మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తున్నాను. మా అందరు బాగున్నారా? అందరు బాగున్నారా? గట్టిగా చెప్పండి, బాగున్నామని. ఎట్లా బాగున్నారు? ఎలా బాగున్నారు? దేవుని కృపను బట్టి. అయితే ఈరోజు శుభ శుక్రవారం లేదా GoodFriday. ఎందుకు గుడ్ అయింది? ఎందుకు శుభ శుక్రవారం ఎందుకు అనాలి చెప్పండి? అయ్యా ఫస్టే చెప్పినట్టు మళ్ళీ హింట్ ఇచ్చినా కూడా మీరు చెప్పరేంది? శుభ శుక్రవారం యాక్చువల్గా బయట మనం మాట్లాడితే, బయట మాడితే యేసుక్రీస్తు వారు సిలువ వేయబడింది కదయ్యా, అది ఎందుకు శుభ శుక్రవారం అవుతుంది? మీకు వేదనతో కూడినటువంటి దినం కదా, మీరెందుకు GoodFriday GoodFriday అని అంటారు అని చెప్పేసి అని అడుగుతారు మనల్ని. అడిగారా లేదో నాకు తెలియదు, మరి అందరినీ అడిగారమ్మా? ఎవరినన్నా ఎవరినన్నా అడిగారా? గుడ్ ఎందుకైందని అడిగారా? ఏం చెప్పారు మరి? అదే సువార్త, సువార్త అదేమా. ఎందుకు అయ్యింది, ఎందుకు GoodFriday అయ్యింది అని అంటే, నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో మరణం పొందినాడు కాబట్టి GoodFriday అది అని చెప్పాలి మనం. అదే సువార్త. ద్రాక్షారసమును రొట్టెను పుచ్చుకొనినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, నా మరణమును మీరేం చేయాలి? మరి అదే కదండి GoodFriday అంటే. మన పాపముల కొరకై విముక్తి విమోచన మనకి ఇచ్చినప్పుడు మనం సువార్తను ప్రకటిస్తున్నాము. విమోచన క్రయ క్రయధనం ఆయన అర్పించున్నారు కాబట్టి మనం దాన్ని ఏం చేస్తున్నాము? ప్రచురం చేయాలి. అదే GoodFriday. ఎందుకు GoodFriday పెట్టి మన బయట ఎవరు చూసుకున్నా కూడా, ఈరోజు మన ఇంట్లో ఒక పండుగ వచ్చినప్పుడు పండగ పండగ వచ్చినప్పుడు ఎవరైనా చనిపోయినారు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఆ పండగ చేసుకో మనం, మన దౌర్భాగ్యం. నిజంగా చెప్తాను, నిజం. నెక్స్ట్ ఇయర్ ఆ పండగ చేసుకోవద్దు. ఎప్పుడైనా సపోజ్ రిక్కిగాని బర్త్డే రోజు ఎవరో పోయినారు అనుకుందాం, మాటకి అనుకుందాం. సపోజ్ నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పుడు నేను అన్నీ రెడీ చేస్తూ ఉంటాను, ప్రిపేర్ చేస్తూ ఉంటాను, బర్త్డే వస్తుంది కదా అని చెప్పి అందరూ వచ్చి అంటారు, ఏంటి బ్రదర్ మీ కొడుకు దిన రోజు ఎందుకు చేస్తారు? మరి ఆ రోజు చేయాలా వద్దా? ఎందుకు బ్యాడ్ కదా, ఎందుకు చేయకూడదు? మనకు అవి లేవు, మనకు అవి పట్టించుకోము. ఎందుకు పట్టించుకోమంటే లోకములోటివి అందరూ అనుకుంటున్నారు, ఆచారబద్ధంగా చేయాలనుకుంటారు. కానీ యేసు క్రీస్తు వారు నీ కొరకు నా కొరకు శిలువలో మరణించిన దాన్ని ఎప్పుడైనా మన సువార్తని ప్రకటించవచ్చు, మనం చేసుకోవచ్చు. అందుకే మనకు గుడ్ అయింది.